హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే వినాయక చవితికి కానీ లేదంటే మనం తొలి ఏకాదశికి కానీ తెలుగు వాళ్ళు అంటే మనం ఎప్పుడు కంపల్సరీగా చేసుకునే aaridhi recipe. హారిది అంటారో ఆరిది అంటారో నాకు ఇప్పటికీ కూడా కన్ఫ్యూజన్. ఏదేమైనా కానీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరిది చేయడానికి ముందుగా ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి కొలిచి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ లో కొద్దిగా టేస్ట్ కి సరిపడగా సాల్ట్ వేసుకుని వాటర్ బాగా మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత స్టవ్ ని సిమ్ లో పెట్టుకుని మనం ముందుగా కొలిచి పక్కన పెట్టుకున్న బియ్యపిండిని కలుపుతూ కొద్ది కొద్దిగా వాటర్ లోకి యాడ్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి, లేదంటే పిండి అంతా కూడా లమ్స్ లా ఫామ్ అయిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈజీగా అనిపిస్తుంది, కానీ తాలికలు మనం చేసుకున్న తర్వాత గట్టిగా అయిపోవడం కానీ లేదంటే ఆరిదిలో విరిగిపోవడం కానీ జరుగుతుంది అనమాట. సో ఈ పిండిని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మొత్తం చల్లారి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చపాతి పిండిలాగా మొత్తం అంతా కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత చపాతీ చేసుకున్న పీట తీసుకుని దానిపైన కొద్దిగా బియ్య పిండిని స్ప్రెడ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని తాలికల్లాగా ఒత్తుకోవాలి. ఈ తాలికలు మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. ఈ తాలికలు చేస్తుంటే నాకు ఒక మెమరీ గుర్తొచ్చిందండి. చిన్నప్పుడు మా అమ్మ వినాయక చవితిగా హారతి చేసేటప్పుడు చాలా ఎక్కువ పిండి చేసేవారు అనమాట. అప్పట్లో అదంతా చేయలేక మా అన్నయ్య నేను కొట్టుకునే వాళ్ళం అనమాట. ఆఖరికి మా అన్నయ్య తప్పించుకుని నా చేతనే చేయించేది మా అమ్మని. ఇప్పుడైతే అంత క్వాంటిటీ చేసే ఓపిక లేదు, అలాగే తిన్న వాళ్ళు కూడా ఎవరు లేరు. తాలికలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి తిరిగి అదే ప్యాన్ పెట్టుకుని దానిలోకి కప్పు పావు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పుకి కొంచెం తక్కువే వేసానండి, స్వీట్ తక్కువ వేస్తున్నాను, కానీ కప్పు పావు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీనిలోకి 3 కప్పులున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. 3 కప్పులు వేసుకుని ఒక పావు కప్పు వేసుకుంటే వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం అంతా కరిగిన తర్వాత ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ రెసిపీకి బెల్లం పాకంతో పని ఏమి ఉండదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగి వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇదైతే మన చాయిస్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఆరిదిలో కొబ్బరి వేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, కంపల్సరీగా వేసుకోండి తిన్న వాళ్ళైతే. ఈ వాటర్ని మరొక 5 నిమిషాల పాటు మరిగించి తర్వాత దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలికల్ని వేసుకోవాలి. వేసిన తర్వాత అస్సలు కలపకుండా ఒక సైడ్కి లిడ్ని పెట్టుకుని ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. 5 నిమిషాల తర్వాత ఒకసారి తీసుకుని చూడండి, తాలికలు చూడండి ఎంత సాఫ్ట్గా భలే ఉన్నాయి, విడిపోకుండా వచ్చాయి. పిండి బాగా చేసాం కాబట్టి. మూత పెట్టుకుని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. నేను ఇంతకు ముందు ఇదే ప్యాన్లో పెట్టుకోండి అని చెప్పాను కదండి. అది ఏంటంటే ఇలా తాలికలు చేసిన తర్వాత పలచగా లేకుండా ఆ ప్యాన్కున్న పిండి అంతా కూడా కొంచెం తిక్కుగా ఫామ్ అయ్యేలాగా చేస్తుంది అనమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు ఆరిది పలచగా ఉంటే చాలా మంది బియ్యపిండి చల్లుతారండి, దానివల్ల సరిగ్గా కలపకపోతే మళ్ళీ లమ్స్లా ఫామ్ అయిపోతుంది అనమాట, అసలు బాగోదు. సో అందుకని చెప్పి అదే ప్యాన్ పెట్టాను నేను. ఆరిది బెల్లంలో బాగా ఉడికి కొద్దిగా తిక్కుగా అయిన తర్వాత దీనిలోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని కొద్దిగా కలుపుకోవాలి.
ఇలా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత మరీ తిక్కుగా అయిపోతుంది.
అంది.
అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే aaridhi recipe ready అయిపోయినట్టే. వేడివేడిగా తినకుండా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిన తర్వాత తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.